Hi friends, welcome back to my channel Dhana stories. నా ఛానల్ని మొదటిసారి ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నా స్టోరీ మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. నెక్స్ట్ అప్డేట్ తొందరగా రావాలంటే ఇప్పుడు కాస్త సపోర్ట్ చేయాలి మరి. ఓయ్ మామ పార్ట్ 59. సరోజ గారు వీళ్ళందరితో రేపు మార్నింగ్ మళ్ళీ మీ అత్తగారింటికి వెళ్ళాలి నాన్న అని చెప్తారు. అలాగేనమ్మా, మీరేమైనా ప్యాక్ చేసుకునేవి ఉంటే ప్యాక్ చేసుకోండి మార్నింగ్ కల్లా. అక్కడ కూడా ఒక 3 నిద్రలు ఉంటాయి, అందుకే ఇప్పుడు చెప్తున్నాను, మళ్ళీ హడావిడిగా చెప్పాను అనకండి. కొంచెం సేపు మాట్లాడుకున్నాక రెస్ట్ తీసుకోండి అని ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. రూమ్లోకి వచ్చిన దీక్ష ఏం చేయాలా అని అర్థం కాక తిరుగుతూ ఉంటుంది రూమ్లోనే. ఇంతలో భావన నుండి కాల్ వస్తుంది. కాల్ లిఫ్ట్ చేసి చెప్పవే ఏంటి సంగతి అని అడుగుతుంది. ఏముందే, నీతో మాట్లాడాలనిపించి కాల్ చేశాను. నేనొక్కదాన్నే ఉన్నాను, బోరింగ్గా ఉంది. నిన్ననే ఒకడు తగిలాడు కదా, వాడితో తిరుగు సరిపోతుంది. నీకెందుకు బోరింగ్గా ఉంటుందే బాబు. ఇన్ని రోజులు మా బావని పెళ్లి చేసుకోవాలి అనుకున్నాను, ఇప్పుడు నేను సింగిల్గా మిగిలిపోయాను. వాడేమో చక్కగా పెళ్లి చేసుకొని పెళ్ళంతో హ్యాపీగా తిరుగుతున్నాడు. నేనేమో వాడి ఆలోచనలతో పిచ్చిదాన్ని అయిపోయేలా ఉన్నాను. ఇంతకీ వాడెవడో తెలిసిందా నీకు అని అడుగుతుంది దీక్ష. ఆ పర్సన్ ఎవరో కాదే, మా డాడీ క్లోజ్ ఫ్రెండ్ వాళ్ళ కొడుకు. చిన్నప్పటి నుండి డాడీ వాళ్ళ డాడీ బెస్ట్ ఫ్రెండ్స్. ఇలా అనుకోకుండా మా ఇంటి పక్కనే ఉంటున్నారు. అంకుల్ రైల్వే ఎంప్లాయ్ అవటంతో అలా తిరగాల్సి వస్తుంది అంట. అందుకే డాడీ అంకుల్ దూరంగా ఉన్నా సరే ఎప్పుడూ కాంటాక్ట్లోనే ఉన్నారు. ఏంటే ఆల్రెడీ అబ్బాయికి పడిపోయినట్టున్నావు, అన్ని డీటెయిల్స్ కనుక్కున్నావు అని అడుగుతుంది. నవ్వుతూ, చిన్నప్పటి నుండి డాడీకి అంకుల్ వాళ్ళ కొడుక్కిచ్చి పెళ్లి చేయాలని ఆశ. ఇలా అనుకోకుండా కలిశాం కదా, నేను తనని గుర్తుపట్టలేకపోయాను, కానీ తను నన్ను గుర్తుపట్టాడు. నిన్న బర్త్డే ఫంక్షన్ వాళ్ళింట్లోనే జరిగింది. డాడీ అంకుల్ కలిసి అంకుల్ వాళ్ళ ఇంటికి వెళ్ళమని చెప్పారు. ఏంటి అబ్బాయి అంటే ఇష్టమా ఏంటి నీకు కూడా అని అడుగుతుంది. చిన్నప్పటి నుండి ఇష్టమే కానీ తనని నేను మధ్యలో చూడలేదు, అందుకే నాకు గుర్తులేడు. ప్రజెంట్ అయితే చాలా బాగా నచ్చేశాడు.
అబ్బాయి నచ్చాడు అన్నావు, మరి ప్రపోజ్ చేసావా ఏంటి? నేను చేయలేదే బాబు, వాడే నన్ను ప్రపోజ్ చేశాడు నిన్న ఈవినింగ్ నాకు. ఓహో, ప్రపోజ్ కూడా అయిపోయిందన్నమాట. హా మరి. బర్త్డే గిఫ్ట్ ఏమిచ్చారేంటి సార్? హా ఇచ్చారు, కాస్ట్లీ చైన్ సంతోషంగా చెప్తుంది. ఇంతకీ అబ్బాయి పేరేంటి? అబ్బాయి పేరు ధీరజ్ అని నవ్వుతూ చెప్తుంది. ఓహో, అమ్మాయి గారు కూడా ప్రేమలో పడిపోయారన్నమాట. అన్నమాట కాదు, అన్నమాటే బేబీ అని నవ్వుతూ చెప్తుంది. ఏదో స్టడీ అయిపోయింది కాబట్టి ఇంకా మేడం గారి పెళ్లి చేసుకోవడమే మిగిలింది. హా అంతే కదా అని నవ్వుతూ చెప్తుంటే జాబ్ చేయాలని లేదే నీకు అని అడుగుతుంది. జాబ్ ఎందుకే బాబు, కోటి రూపాయలు సంపాదించే మొగుడు వస్తుంటే ఇంకా జాబ్తో ఏం పని? ఏంటి జోక్ చేస్తున్నావా? కాదే నిజం చెప్తున్నాను. ఏంటి ఇయర్కి కోటి రూపాయలా ఏంటి అని అడుగుతుంది. లేదే బాబు, మంత్లీ కోటి రూపాయలు. నిజం చెప్పవే, ఏంటి కావాలని జోక్స్ వేస్తున్నావా అని అడుగుతుంది దీక్ష. నిజంగా నేనే, ధీరజ్ నెంబర్ 1 కంపెనీలో పిఏగా వర్క్ చేస్తున్నాడు అని చెప్తుంది. ఏంటి అని నోరు తెరుచుకొని మరీ వింటుంది దీక్ష. అంత హ్యాండ్సమ్గా ఉన్నాడు అబ్బాయి, సింపుల్సిటీగా కనిపిస్తున్నాడు. నేనేదో సాఫ్ట్వేర్ ఎంప్లాయీ నెలకి 1,00,000 రూపాయలు సంపాదిస్తాడేమో అనుకున్నాను. కానీ ఇంత పెద్ద షాక్ ఇచ్చావేంటి నువ్వు నాకు అని ఆశ్చర్యపోతుంది. నువ్విలా షాక్ అవ్వకే బాబు, నిజంగానే తనకి 1 మంత్ శాలరీ కోటి రూపాయలు అని చెప్తుంది. ఇంతకీ అంకుల్ వాళ్ళు ఎప్పుడు వస్తున్నారు? తొందరలో నువ్వు కూడా పెళ్లి కూతురు అయిపోతున్నావు. అలా కాదే, ఇద్దరం ఒకేసారి పెళ్లి చేసుకుందామా అని అడుగుతుంది భావన. అలా అయితే ఎంజాయ్ చేయలేము, నా పెళ్ళికి నువ్వు ఉండవు కదా, నీ పెళ్ళి అయిపోయాక నేను చేసుకుంటాలే అని చెప్తుంది దీక్ష. అలా ఇద్దరు కొంచెం సేపు మాట్లాడుకున్నాక నేను ఇంకా ఉంటాను అని కాల్ కట్ చేస్తుంది భావన. భావన మాటల్లో పడి వీళ్ళ గురించి మర్చిపోతుంది దీక్ష. దీక్ష ఎక్కడున్నా సరే ఈ రెండు కళ్ళు దీక్షను గమనిస్తూనే ఉంటాయి. అప్పటిదాకా బయట నుంచి గమనిస్తున్న పర్సన్ ఇంకా వెళ్ళిపోతారు తన రూమ్లోకి. అబ్బా అలసిపోయాను, కాస్త రెస్ట్ తీసుకో ఉన్నాను అని బెడ్పై వాలిపోతుంది. తనకే తెలియకుండా హాయిగా నిద్రలోకి వెళ్ళిపోతుంది. తను పడుకుంది అనుకున్న తర్వాత ఆ పర్సన్ తన రూమ్లోకి వచ్చి ముద్దుగా కనిపిస్తున్న దీక్షను చూసి అలానే కొంచెం సేపు చూస్తూ ఉండిపోతాడు.
ఎంత ముద్దొస్తున్నావే రాక్షసి, నేనంటే నీకు ఏ ప్రేమే లేదు. నువ్వంటే నాకు చచ్చేంత ప్రేమ. నిన్ను ఎలా అయితేనే నేనే పెళ్లి చేసుకుంటాను. అవసరమైతే నా ప్రాణమైనా తీసుకుంటాను కానీ ఇంకొకరిని పెళ్లి చేసుకోను అని తనని చూస్తూ మనసులో మాట్లాడుకుంటాడు. ముద్దుగా నిద్రపోతున్న దీక్ష పెదవులపై చిన్నగా ముద్దు పెట్టి అయినా సరే కదలకుండా అలానే నిద్రపోతుంది. తను నిద్రపోతే అసలు కదలదు అనుకున్న పర్సన్ కావాలని లిప్స్పై ముద్దు పెట్టి జాగ్రత్త బంగారం అని తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. రూమ్లోకి వచ్చిన దీపక్ రాణిని ఒడిలో కూర్చోబెట్టుకొని నిద్ర రావట్లేదు బంగారం, ఏదైనా మాట్లాడుకుందామా అని సరదాగా ఆమెతో మాట్లాడుతూ చిలిపి పనులు చేస్తూ ఉంటాడు. కుదురుగా ఉండని అతని చేతులు ఆమె శరీరంపై ఆటలాడుతూ ఉంటాయి. ఆమె మెడవంపుల్లో మొహం దూర్చి మీసాలతో గిలిగింతలు రేపుతూ ఆమెలో ఫీలింగ్స్ని క్రియేట్ చేస్తూ ఉంటాడు. ఇప్పుడు వద్దు దీపు అని ముద్దుగా చెప్తున్న ఆమె మొహాన్ని చూస్తే ఇంకా ముద్దొచ్చేసరికి వెంటనే పెదవులు అందుకొని ఆమెను బెడ్పై చేరుస్తాడు. ఆమెపై చేరిపోయి ముద్దుని కొనసాగిస్తూనే ఆమె ఒంటిపై ఉన్న ఒక్కొక్క వస్త్రాన్ని వేరు చేస్తూ ఉంటాడు. ఇద్దరి ఒంటిపై ఉన్న వస్త్రాలు వేరైన వెంటనే ఆమెను పూర్తిగా మైకంలో ముంచెత్తుతూ అతని ప్రేమలో ఆమెను పూర్తిగా తడిచిపోయేలా చేసి ఆమెలోకి చేరిపోతాడు. ఇద్దరు ఒకరికొకరు వారి ప్రేమను తెలుపుకుంటూ సంతోషంతో మనసు ప్రశాంతంగా వారి ప్రేమను తెలుపుకునే పనిలో పడతారు. ఎంత పొందినా కానీ తనివి తీరని అందం ఆమెది. చూపుతోనే కట్టిపడేసే తత్వం అతనిది. ఒక్క కనుసైగ చాలు ఎంతటి ఆడదాన్నైనా సరే పడేసేంత అందంగా ఉంటాడు అతడు. దీపక్ అందానికి పడిపోయిన రాణి అతని చిరునవ్వు చూసి మైమరిచిపోని క్షణం లేదు. అమ్మాయి కూడా ఇంత అందంగా ఉండదేమో అన్నంత అందంగా కనిపిస్తూ ఉంటాడు దీపక్. మనిషి అందంగా ఉంటే సరిపోతుందా? గుణం కూడా అందంలో ఉండాలి కదా. ఈ విషయం తెలుసుకోగలిగిందా రాణి? ఎంత మంచివాడికైనా సరే వేపకాయ అంత వెర్రి ఉంటుంది. ఏదైనా ప్రేమతో చెబితే కానీ మనిషికి బుర్రకెక్కదు. అలా సంతోషంగా వాళ్ళ ప్రేమను తెలుపుకుంటారు.
ఇద్దరు కొంచెం సేపు సాంగ్స్ వింటూ ఎంజాయ్ చేస్తున్న తర్వాత అలా గార్డెన్లోకి వెళ్ళి వాక్ చేస్తూ ఉంటారు. అప్పుడే వాతావరణం సాయంత్రం అవుతూ ఉంటే చల్లగా అనిపిస్తుంది. ఆ పూల చెట్ల మధ్యలో ఉన్న ఉయ్యాలలో కూర్చొని చల్లగాలిని ఆస్వాదిస్తూ విశ్వవడిలో తలపెట్టుకుని పడుకుంటుంది చిన్ని. విశ్వ ఆమె తల నిమురుతూ ఉంటే విష్ణు నుండి కాల్ వస్తుంది. లిఫ్ట్ చేసిన విశ్వ, చెప్పరా నా చెల్లి ఎలా ఉంది అని అడుగుతాడు. తను బానే ఉందిరా, తనకేం ప్రాబ్లం లేదు, ఇంకా 10 డేస్లో డెలివరీ ఉందని చెప్పారు. బేబీ కూడా హెల్తీగానే ఉంది. మీరు అక్కడ ఎలా ఉన్నారు, ఇబ్బంది ఏం లేదు కదా అని అడుగుతాడు. బై మిస్టేక్ లహరి అని పడింది, అక్కడ సుచిత్ర అని రాయాలి. బాగానే ఉన్నాంరా, ప్రాబ్లం ఏం లేదు, కానీ నా చెల్లి జాగ్రత్త అని చెప్తాడు. తనని స్ట్రెస్ తీసుకోకుండా చూడు, లేకపోతే డెలివరీ టైంలో ప్రాబ్లం అవుతుంది అని జాగ్రత్తలు చెప్తాడు విశ్వ. సరే సార్, అన్నా చెల్లెళ్ళ మాట మేము ఎప్పుడైనా కాదన్నామో చెప్పండి, కాదనకూడదు మీరు మరి అని చెప్పి నవ్వుతాడు విశ్వ. నా చెల్లికి కూడా చెప్పురా సుచిత్ర బాగానే ఉందని. అలాగేరా, జాగ్రత్తగా చూసుకో, ఇంకా ఉంటాను అని కాల్ కట్ చేస్తాడు. ఇవన్నీ స్పీకర్లో ఉండే వింటుంది చిన్ని. సుచిత్ర వదిన బాగానే ఉంది కదా, మళ్ళీ మనం డెలివరీ అయ్యాక వద్దామా అని అడుగుతుంది చిన్ని. తప్పకుండా వద్దాం మేడం, మరి మనం కూడా నెక్స్ట్ ప్లానింగ్ చేద్దామా అని అడుగుతాడు. ఏంటి మామ అప్పుడే, నా పాపకి రీసెంట్గానే కదా అన్నప్రాసన అయ్యింది, అప్పుడే మళ్ళీ ప్లానింగ్ అంటే కష్టం కదా, కొంచెం గ్యాప్ తీసుకుని దాం, మనకు కూడా కొంచెం ఇబ్బంది లేకుండా ఉంటుంది, ప్లీజ్ అని అడుగుతుంది. అయినా నాకు ఇంకొక బిడ్డ వద్దురా, మనకు ఉన్న కూతురు చాలు. నువ్వు డెలివరీ టైంలో చాలా పెయిన్ తీసుకున్నావు, నిన్నలా చూస్తూ ఉంటే నేను చూడలేకపోయాను. అదేంటి మామ అలా అంటావు, నేను సింగిల్గానే ఉన్నా, మనకంటూ ఇంకొక తోడు ఉంటే ఎంతో బాగుండు అనిపించింది కదా ప్రతిసారి. అలాగే మన పాపకు కూడా ఇంకొకళ్ళ తోడు ఉంటే బాగుండు అని నాకు ప్రతిసారి అనిపిస్తుంది. ఈ విషయంలో నువ్వు అస్సలు మాట్లాడకు, పాపకి ఇంకొక తోడు ఎవరో ఒకరు ఉండాల్సిందే అని పట్టి పట్టి చెప్తుంది. నువ్వు మళ్ళీ పెయిన్ తీసుకుంటే నేను చూడలేనురా, ఎందుకు రిస్క్ తీసుకోవడం అవసరమా? ప్రతి ఆడవారికి ఉండే బాధే మామ, నాకేం కొత్తగా వచ్చింది కాదు. అమ్మతనం అనేది గొప్ప వరం, అలాంటిది వద్దు అనుకుంటే ఎలా? మన పాప కూడా తమ్ముడో చెల్లో ఉంటే బాగుండు అనుకుంటుంది కదా, అందుకే కాస్త లేట్ అయినా ఇంకొకరిని కనేద్దాంలే.
మన ప్రేమకి మరొక రూపాన్ని ప్రాణం పోసుకునేలా చేద్దాం మామ అని అతని కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూస్తూ చెప్తుంటే కాదనలేకపోతాడు. నువ్వు ఎలా అంటే అలా బంగారం అని నవ్వుతూ ఆమె నుదుటిపై ముద్దు పెడతాడు. అక్కడే చెట్లకు కనిపిస్తున్న మల్లె మొగ్గలు చూసి నా కోసం ఇవాళైనా పూలు కోయవా అని అడుగుతుంది. కోయడం ఏంటి, మాల కట్టి కూడా ఇస్తాను అని నవ్వుతూ చెప్తాడు. To be continued. Mistakes ఏమైనా ఉంటే ఇగ్నోర్ చేయండి బంగారాలు, కాస్త సపోర్ట్ చేయండి బంగారాలు.